మనం పనిచేసిన పద్ధతి ఏంటంటే ప్రతిదాన్ని ఒక టాస్క్ లాగా తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ రాష్ట్రం సాధించడాన్ని ఎట్లయితే భావించుకున్నామో ఇప్పుడు ఉన్నది నాకన్నా ముందు చాలామంది ముఖ్యమంత్రులు పనిచేసినారు నాకన్నా ఎత్తునోళ్ళు నాకన్నా దొడుగు ఎంతోమంది ముఖ్యమంత్రులు అయినారు ఒకటి చిన్న ప్రశ్న మనం ఆలోచించకుండా తెలుస్తుంది ఎందుకు కరెంట్ ఇవ్వలేకపోయినారు ఏం కారణం ఇవాళ ఎక్కడికెళ్ళి వచ్చింది కరెంటు గతంలో అది వర్ణనాతీతమైన బాధ ఒక్కొక్క ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే ఎట్లా డబ్బులు అంచాలి ఇయాల ట్రాక్టర్లు పెట్టుకొని ఎట్లా సబ్స్టేషన్లు పోవాలి నాలుగు వరకు వచ్చేది కాదు ఐదు ఎకరాలు అయితే తప్పక రెండు ఎకరాలు నిండిపోలేదు పారే సమస్య లేనలేదు వేసిన పంట పూర్తిగా పండే సమస్య కూడా లేకుండా తెలంగాణ వచ్చిన రోజు నేను కొద్దిసార్లు ఏడ్చుకుంటూ రైతులకు దండం పెట్టి చెప్పింది మీరు ఆత్మహత్య చేసుకోకండి ఒక రెండు మూడేళ్ళు బతికుండండి నేను మిమ్మల్ని కాపాడుకుంటా అని చెప్పి కూడా చేతులైతే దండం పెట్టి చెప్పాను ఒక పాలసీగా ఇప్పుడు కొంతమంది తెలిసి తెలివక తెలివి లేక ఏదేదో మాట్లాడుకుంటారు అది పట్టుచుకొని కారణం ఏంటంటే తెలంగాణ కలబడి కొట్లాడి తెచ్చుకుని ఈ తెచ్చుకున్న తెలంగాణ నిలబడాలి ఎట్టి పరిస్థితుల్లో నిలబడాలంటే హండ్రెడ్ పర్సెంట్ గ్రామీణ ప్రాంతాలు చల్లగా ఉండాలి రైతులు బాగుండాలి రకరకాల బాధలు వలకున్నవి తొలిగిపోవాలని చెప్పి రైతు బంధు రైతు బీమా లాంటి స్కీమ్ తెచ్చుకున్నాం ఇరవై నాలుగు గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చుకుంటా ఉన్నాం